ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న పీఆర్సీ అరియర్స్ మరియు DA అరియర్స్ ఎప్పుడు విడుదల చేస్తారనే ప్రశ్న రోజురోజుకు మరింత కీలకంగా మారుతుంది. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఉద్యోగ సంఘాలు బకాయిల చెల్లింపుపై ప్రభుత్వ నిర్ణయాన్ని కోరుతూ నిరసనలు తెలుపుతున్నాయి. ఉద్యోగ సంఘాల ప్రకారం గత ప్రభుత్వం మాదిరిగానే ఈ కొత్త ప్రభుత్వం కూడా పెండింగ్ బకాయిలను పూర్తిగా విడుదల చేయడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారండి. ఇది వాస్తవమేనని అంగీకరించినప్పటికీ ప్రస్తుత ప్రభుత్వం ఎంతవరకు బకాయిల చెల్లింపుకు సిద్ధంగా ఉందన్నది ప్రశ్నార్థకంగా మారింది. ఇలాంటి సమస్యలపై ఇటీవల తెలంగాణ అసెంబ్లీలోనూ చర్చ జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు పెండింగ్ అరియర్స్ గురించి స్పష్టమైన ప్రకటన చేశారు. ఈ మేరకు Telangana joint action committee JAC కూడా తమ ప్రకటనను విడుదల చేసిందండి. అయితే ఏపీ ఉద్యోగ సంఘాలు, పెన్షనర్లు సంఘాలు కూడా తెలంగాణలో జరిగిన ప్రకటనల నేపథ్యంలో తమ సమస్యలపై మరింత స్పష్టత కోరుతున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వం తీసుకున్న కొత్త నిర్ణయాల కారణంగా పెన్షనర్లపై అదనపు భారం పడిందని చెప్పారు. ముఖ్యంగా పదవి విరమణ వయసు పెంపు వల్ల ఉద్యోగుల నుంచి రిటైర్మెంట్ ఎక్కువగా రావడంతో ఆర్థిక ఒత్తిడి పెరిగింది. ప్రస్తుత తెలంగాణలో పదవి విరమణ బకాయిలు 8,000 కోట్లు ఉన్నాయని, వీటిని ప్రతి నెల 200 కోట్ల చొప్పున చెల్లిస్తామని తెలిపారు. అలాగే ఇక పీఆర్సీ మరియు DA అరియర్స్ గురించి మాట్లాడుతూ ప్రస్తుత ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని రాబోయే రోజుల్లో చెల్లిస్తామని, అయితే ఇప్పటికీ అది సాధ్యపడదని పేర్కొన్నారండి. రిజర్వ్ బ్యాంక్ నుంచి అప్పు తీసుకొని ఫిబ్రవరి నెలలో సుమారు 4,000 కోట్ల రూపాయలు ఇచ్చి జీతాలు, పెన్షన్లు చెల్లించామని వివరించారు. ఈ పరిస్థితుల్లో పీఆర్సీ మరియు DA అరియర్స్ చెల్లించాలంటే కొంత సమయం అవసరమని ఉద్యోగులు, పెన్షనర్లు సహకరించాలని కోరారు. అలాగే ఇక తెలంగాణలో జరిగిన ప్రకటనల ఆధారంగా ఏపీ పరిస్థితిని పరిశీలిస్తే ప్రస్తుత ఆర్థిక పరిస్థితి పెద్దగా భిన్నంగా లేదండి. గత ప్రభుత్వం తీసుకున్న పదవి విరమణ వయసు పెంపు నిర్ణయాల కారణంగా ఏపీలో కూడా 2014 నుండి భారీగా రిటైర్మెంట్లు జరుగుతున్నాయి. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జనవరి నెలలో పదవి విరమణ చేసిన ఉద్యోగులకు 5,000 కోట్ల రూపాయలు విడుదల చేసింది. ఈ మార్చి చివరి నాటికి మరో 5,000 కోట్ల రూపాయలు రిటైర్మెంట్ గ్రాట్యుటీ, పీఎఫ్, ఇతర ప్రయోజనాలకు చెల్లించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. పీఆర్సీ మరియు DA అరియర్స్ చెల్లింపుల విషయంలో ప్రస్తుత పరిస్థితి రీత్యా ఇంకా స్పష్టత రాలేదండి. అలాగే ఇక ఉద్యోగ సంఘాల ప్రధాన డిమాండ్లు చూస్తున్నట్లయితే బకాయిల డిఏల చెల్లింపండి. ప్రస్తుతం ఇదే ప్రధాన సమస్యగా మారింది. మొత్తం 5 డిఏలు పెండింగ్లో ఉన్నప్పటికీ కనీసం 2 డిఏల చెల్లింపుకు ప్రభుత్వం అంగీకరించాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. అలాగే ప్రభుత్వం బకాయిలను పూర్తిగా చెల్లించకపోయినా వాటిని విడతల వారీగా ఇస్తామని హామీ ఇవ్వాలని ఉద్యోగులు, పెన్షనర్లు డిమాండ్ చేస్తున్నారండి. ప్రభుత్వం స్పందించకపోతే నిరసన కార్యక్రమాలను తీవ్రతరం చేయాలని ఉద్యోగ సంఘాలు నిర్ణయించాయి. రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలు, ధర్నాలు చేపట్టే అవకాశం ఉందని నేతలు స్పష్టం చేశారు. ముఖ్యంగా పీఆర్సీ అమలు, DA చెల్లింపులపై ప్రభుత్వం స్పష్టమైన రోడ్డు మ్యాప్ ప్రకటించకపోతే ఉద్యమాలు తప్పవని హెచ్చరించారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఏపీ ప్రభుత్వం ఉద్యోగులు, పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలంటే తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
తెలంగాణలో జరిగిన ప్రకటనలే కాకుండా ఏపీ సొంత ఆర్థిక పరిస్థితిని అంచనా వేసుకుని తగిన మార్గదర్శకాలు రూపొందించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయండి. ఉద్యోగుల హక్కులను కాపాడేలా పీఆర్సీ మరియు DA బకాయిలపై ఒక క్లియర్ టైం లైన్ ఇవ్వకపోతే ఉద్యమాలు మరింత ఉధృతం అయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలన్న ఉద్యోగ సంఘాల ఆశలు రాబోయే రోజుల్లో ఎంతవరకు నిజమవుతాయో వేచి చూడాలి.